Welcome back to Sunny and Mokshi vlogs. ఈ వీడియోలో మనం నూల్ కోల్ తోటి అలాగే బఠానీ రెండింటినీ కలిపి ఈరోజు గ్రేవీ కర్రీ అనేది చేయబోతున్నాము. చూడండి, నూల్ కోల్ దుంప అనేది ఇలా ఉంటుంది. చాలామందికి ఇది తెలియదు, కానీ చాలా అంటే చాలా ఆరోగ్యం అండి. ఇది ఎక్కువగా నీటి శాతం ఉండే వెజిటేబుల్. నేను ఇక్కడ 2 నూల్కోల్ దుంపల్ని తీసుకున్నాను. ఇలా పైనుండే కాడలన్నింటినీ ఫస్ట్ క్లీన్ చేసుకునేసేయాలి. తర్వాత పీలర్ తోటి మొత్తం పీల్ ఆఫ్ చేసుకునేసేయాలి. చూడండి, ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా నీట్గా క్లీన్ చేసుకునేసేయండి. ఈ నూల్కోల్ దుంప అనేది చాలా అంటే ఎక్కువగా నీటి శాతం ఉండే వెజిటేబుల్ అండి. ఈ వేసవి కాలంలో ఎక్కువగా ఇలాంటి నీటి శాతం ఉండే కాయగూరలను ఉపయోగించామంటే బాడీ అనేది ఎక్కువగా వేడవకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఆ కాడలన్నింటినీ తీసాం కదండి, ఇప్పుడు పీల్ ఆఫ్ చేసుకుందాం. ఈ విధంగా నీట్గా నూల్కోల్ దుంపకి పై భాగం అనేది కొంచెం మందంగా ఉంటుంది. ఈ విధంగా పీలర్ తోటి మొత్తం తోలు అనేది నీట్గా తీసుకునేసేయాలి. ఎంత నీట్గా తీసేసానో చూసారా? ఈ విధంగా మొత్తం నీట్గా తీసేసేయాలి. ఈ విధంగా రెండింటిని ఇలా తీసుకునేసి తోలు అనేది తీసుకునేసి పక్కన పెట్టుకునేసేయండి. ఈరోజు నేను నూల్కోల్ అలాగే బఠానీ కర్రీ కోసం 2 దుంపల్ని ఇలా రెండింటిని తీసుకొని ఇలా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. చూడండి, తోలు అనేది ఎంత మందంగా ఉందో నీట్గా ఇలా తీసుకునేసేయాలి. మన వెజిటేబుల్ తీసుకునేటప్పుడే కొంచెం లేతగా ఉండే నూల్కోల్ని తీసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసేయాలి. ఈ విధంగా 2 దుంపలని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ నూల్కోల్ తోటి మనం చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఈరోజు నేను నూల్కోల్ బఠానీ కలిపి కర్రీ చేస్తున్నాను. అలాగే సాంబార్ చేయొచ్చు, కుర్మా చేయొచ్చు, వేపుడు చేయొచ్చు. ఇలా రకరకాలుగా ఈ నూల్కోల్ తోటి ఎన్నో రకాల వంటలని చేయవచ్చు. ఇప్పుడు నేను బఠానీ తీసుకొని నీట్గా ఒలిచి పెట్టుకుంటున్నాను. ఈ విధంగా తీసుకున్న బఠానీ అన్నింటినీ క్లీన్ చేసి ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని ఉడికించుకుందాము. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుందాము. వీటిని బాయిల్ చేసుకునేదానికి 1 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని ఆ గిన్నెలో పోసేయండి. మనం కట్ చేసి పెట్టుకున్న నూలుకోల్ని బఠానీని ఆ వాటర్లో వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు కర్రీలో కావాల్సిన ఎర్రగడ్డని టమాటాని కట్ చేసి పెట్టుకుందాము. ఇక్కడ నేను 2 టమాటా 2 ఎర్రగడ్డని తీసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకోండి. కడాయి అనేది కొంచెం వేడెక్కనివ్వండి. వేడెక్కిన కడాయిలో ఒక 2 స్పూన్ల ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెంసేపు అలా కాగనివ్వండి. ఆయిల్ కాగిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర ఇలా వేసుకొని రెండింటిని వేగనివ్వండి. ఈ కర్రీ అనేది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కల్ని ఈ ఆయిల్లో వేసుకోవాలి. అలాగే కరివేపాకుని ఒక రెమ్మని ఇలా క్లీన్ చేసుకొని ఈ ఎర్రగడ్డలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎర్రగడ్డ అనేది అలా ఫ్రై అయ్యేంత వరకు అలా మూత పెట్టి ఒక 2 నిమిషాలు అలా వేగనివ్వాలి. 2 నిమిషాలు సరిపోతుంది. వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని ఇలా ఆయిల్లో వేసుకునేసేయాలి. ఈవెన్గా మొత్తం కలిసే విధంగా గెరిటతోటి అలా తిప్పుకోవాలి. టమాటా అనేది బాగా వేగేంత వరకు మూత పెట్టుకొని అలా 2 నిమిషాలు వేగనివ్వండి. టమాటా అనేది తొందరగా వేగేందుకు ఇక్కడ నేను 1 స్పూన్ ఉప్పు అనేది వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు, ఇలా అన్నింటినీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అలా బాగా వేగనివ్వండి. ఎప్పుడు కూడా టమాటా అనేది తొందరగా వేగాలంటే కొంచెం ఉప్పు వేసామంటే తొందరగా మగ్గిపోతుందండి. ఎప్పుడు కూడా టమాటా అనేది బాగా మగ్గితేనే కూర అనేది టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మూత పెట్టేసి కొంచెంసేపు అలా వేగనివ్వండి. చూడండి, మెత్తగా వేగిపోయింది. ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు అలా కొంచెంసేపు వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత ఇక్కడ నేను 1 స్పూన్ కారం వేసుకుంటున్నాను. కారం మీ ఇష్టం అండి, మీకు తగినంత మీరు వేసుకోండి. ఇలా కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు అలా కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి అలా ఒక 2 నిమిషాలు వేగనివ్వండి. ఇప్పుడు చూసుకోండి, నూలుకోలు అనేది బఠానీ అనేది ఉడికిందా లేదని చూడండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేద్దాము బఠానీ కింద. ఇప్పుడు ఒకసారి చూడండి, కారం అనేది బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఉడకపెట్టుకున్న నూల్కోల్ బఠానీని కడాయిలో వేసుకునేద్దాము. ఈ విధంగా ఇప్పుడు మొత్తం కర్రీ మిక్స్ అయ్యే విధంగా గెరిటతోటి మొత్తం అలా మిక్స్ చేసుకునేసేయాలి. చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా. అక్కడక్కడ రెడ్డిష్గా, నూల్కోల్ అనేది వైట్ కలర్లో, బఠానీ గ్రీనిష్గా చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు కొంచెంసేపు అలా వేగనివ్వండి. వేగిన తర్వాత 1 గ్లాస్ వాటర్ అనేది తీసుకోండి. మొత్తం మిక్స్ అయ్యే విధంగా మొత్తం మిక్స్ చేసుకునేసి కొంచెంసేపు మూత పెట్టి అలా కొంచెంసేపు ఉడకనివ్వండి.
చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మూత పెట్టేసి అలా కొంచెంసేపు అనేది ఒక 5 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు ఈ కర్రీలోకి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి కొంచెం కొబ్బరి ముక్కల్ని తీసుకొని ఇలా 2 పచ్చిమిరపకాయలను వేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా మొత్తం పేస్ట్ అనేది ఫైన్ పేస్ట్ లాగా చేసుకునేసి ఉడుకుతున్న ఈ కర్రీలో వేసుకునేద్దాం ఈ పేస్ట్ని. ఈ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఉడకాలి కాబట్టి ఈ స్టేజ్లోనే వేసుకునేసి బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు ఒక 5 నుంచి 10 నిమిషాల దాకా కర్రీ అనేది బాగా ఉడకనివ్వండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. చూడండి, ఎంతో కలర్ఫుల్గా నూల్కోల్ బఠానీ గ్రేవీ అనేది ఎంతో టేస్టీగా రెడీ అయిపోయింది. అంతేనండి, ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ నూల్కోల్ అనేది చాలామందికి తెలియదు. ఈ వెజిటేబుల్లో ఎక్కువగా నీటి శాతం ఉంటుందండి. ఈ నీటి శాతం ఉండే వెజిటేబుల్స్ని ఎండాకాలంలో ఉపయోగించామంటే బాడీకి ఎంతో హీట్ చేయకుండా చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఒకసారి ఉప్పు అనేది చెక్ చేసుకోండి. నాకు తక్కువ అనిపించింది, అందుకే కొంచెం ఇక్కడ ఉప్పు అనేది వేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక 5 నుంచి 10 నిమిషాలు ఉడకనివ్వండి. ఇక్కడ మన ఇష్టం అండి, ఈ గ్రేవీ సరిపోతుందంటే ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం థిక్గా రావాలి అనుకుంటే కొంచెంసేపు అలా ఉడకనిచ్చామంటే వాటర్ అనేది ఇంకిపోతుంది. ఆ తర్వాత ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉండి నూల్కోల్ బఠానీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా నాకు దగ్గర పడిపోయింది. మీ ఇష్టం, ఇలాగైనా ఆఫ్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకొంచెం సేపు కూడా ఉడకనివ్వచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి నూల్కోల్ బఠానీ కర్రీ రెడీ.